సినిమా వాయిదా పడటం అన్నది సర్వసాధారణం. ప్రకటించిన తేదీకి రిలీజ్ చేయకపోవడం అన్నది అందరికీ సాధ్యం కాదు. అందుకు కారణాలు అనేకం. ఎంత ప్రణాళిక ప్రకారం వెళ్లినా కొన్ని సందర్భాల్లో రిలీజ్ వాయిదా పడుతుంది. వెనుక బలమైన కారణం లేనిదే కావాలని వాయిదా వేయరు. సినిమా స్టేటస్ను బట్టి మళ్లీ ఎప్పుడు రిలీజ్ చేస్తామన్నది అధికారికంగా ప్రకటిస్తుంటారు. ఇలా ప్రకటించినా అన్ని సందర్భాల్లోనూ అది సాధ్యం కాకపోవచ్చు. కొన్ని టెక్నికల్ రీజన్స్ తోనూ అప్పటికప్పుడు వాయిదా వేయడం జరుగుతుంటుంది. ఇలా వాయిదాలు పడిన ఎన్నో సినిమాలను ప్రేక్షకులు చూసి ఉంటారు. కానీ Harihara Veeramallu సినిమాలా వాయిదా పడటం మాత్రం చూడడం ఇదే తొలిసారి అని ప్రేక్షకులు అంటూ అన్నారు. పక్కాగా అధికారికంగా రిలీజ్ తేదీలు ప్రకటించి వాయిదా వేయడం మాత్రం ఆ చిత్ర మేకర్స్ కే చెల్లిందంటున్నారు. Tollywood లో ఇన్నిసార్లు వాయిదా పడిన సినిమా మరేది ఉండదని, ఇదే తొలి సినిమాగా రికార్డు సృష్టించిందని జనాలు మాట్లాడుకుంటున్నారు. అటు ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. రిలీజ్ తేదీ చెప్పి మరీ వాయిదా వేయడం ఏంటో అర్థం కాలేదంటూ విశ్లేషకులు వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. వీరమల్లు 5.5 ఏళ్ల క్రితం మొదలైన ప్రాజెక్ట్ షూటింగ్ అనుకున్న టైంలో పూర్తికాకపోవడానికి ప్రధాన కారకుడు Pawan Kalyan. ఆయన బిజీ షెడ్యూల్ కారణంగా ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇది కాదనలేని వాస్తవం. కానీ ప్రాజెక్ట్ మొదలైన నాటినుంచి చిత్రీకరణతో పాటే పోస్ట్ ప్రొడక్షన్ కూడా జరుగుతూ వచ్చింది. ఆ నమ్మకంతోనే యూనిట్ కూడా ఎప్పటికప్పుడు రిలీజ్ తేదీలు ప్రకటించుకుంటూ వచ్చింది. కానీ Pawan Kalyan పోర్షన్ పూర్తి చేసిన తర్వాత కూడా రిలీజ్ విషయంలో మేకర్స్ ఇదే తంతులో కనిపిస్తున్నారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎన్నిసార్లు రిలీజ్ పోస్టర్లు వేశారో లెక్కలేదు. ఇక 2025లో ఇంకెన్ని రిలీజ్ పోస్టర్లు వచ్చాయో అంతులేనిది. ఈ నెలలోనే సినిమా రిలీజ్ చేస్తామని ఎంతో కాన్ఫిడెంట్గా డేట్ ఇచ్చారు. మళ్లీ ఇప్పుడు ఈ నెలలో కాదు జులైలో విడుదల చేస్తామని కొత్త తేదీ ప్రకటించారు. మరి జూలై 24 సమీపిస్తున్న సమయంలో ఈ తేదీ కాదు, మరో తేదీ అంటూ ముందుకొస్తారా అన్నది ఆ పెరుమాళ్లకే ఎరుక.